ఆయన రెక్కల కిందకి రావు. ఎంతకాలం ఉన్నా ప్రియ సోదరుడు, కొట్టబడిన జీవితంలో శత్రువు ఎక్కడ నిన్ను విడిచిపెట్టాలనుకుంటున్నాము. రా దేవుని దగ్గరకు రా. నీ జీవితంలో నీకున్న సమస్యలన్నిటి పరిష్కారం ఆయనలో ఉన్నది. అది నాకు తెలుసు, అది నా అనుభవము. అనుభవించాను కనుక ఈ దినమున ఉదయకాలంలో ప్రార్థన చేస్తూ, ప్రభువా మీరు న్యాయాధిపతులు, మీరు సమస్తము కలిగిన వారు కనుక మీ చిత్తానికి అప్పగిస్తా, నన్ను ఎలా నడిపిస్తే మీ మాట ప్రకారం నడుస్తాను, నన్ను నడిపించు. మీ న్యాయాధిపతిని, మీ కింద నేను ఉంటాను. మీరు ఎవరిని దీవిస్తే వారు దీవింపబడతారు, ఎవరిని ఉన్నతమైన మెట్లు పెడితే వారు ఉంటారు. కనుక నేను యోగ్యుడు కాను తండ్రి, నన్ను కనికరించు. అడగగలవా దేవుని దగ్గర? దేవుడు ఇచ్చి పెట్టాడు. ప్రియసోదరా, అతనికి తీసుకుని వెళ్ళాడు. గాయాలు కట్టి వాహనం మీద ఎక్కించుకుని ఎక్కడ తీసుకెళ్ళాడంట? పూట కొలవాని దగ్గర తీసుకెళ్ళాడు. పూట కొలవాని దగ్గర తీసుకుని వెళ్ళి ఇతను పరామర్శించుము, ఇగో ఈ డబ్బు తీసుకో, పరామర్శించుము, ఇంకా ఏమైనా ఖర్చు అయితే నేను వచ్చినప్పుడు ఇస్తాను, మరలా వచ్చినప్పుడు ఇస్తాను. ప్రియా సహోదరు, కనుక నీవు దేవుని ప్రేమిస్తే మహోన్నతమైన దేవుని రెక్కల కనుక రావాలి. నువ్వెక్కడున్నావు, ఎలాంటి స్థితిలో ఉన్నావు, అది నీ క్షేమం అనుకుంటున్నా మేము. అది విడిచిపెట్టినంతకాలం నువ్వు మేలు పొందలేవు. నిన్ను ప్రేమించిన దేవుని ప్రేమను తృణీకరించవద్దు. మహోన్నతుడు ఆయన రెక్కల కింద ఉంటే ప్రియసోదరా, ఆ ప్రక్కనకి వెళ్ళింది, గర్వంగా వెళ్ళింది. ప్రతివాడు తనకిష్టమైన మాకు నేను సంపాదించుకోలేనా, నేను ఏమండి వెళ్ళిపోతావు. కానీ ఆయన రెక్కల కింద ఉంటే ఎంత సంతోషం అంటే ప్రియసోదరా, చూడండి, ఆరోగ్యం ఉంటుంది, అవసరం ఉంటుంది. మరి ఆరోగ్యం ఎందుకు ఉండదండి? పద్దాక ఆ శరీరంలో ఉన్నప్పుడు ఆరోగ్యం ఉంటుందా ఉండదా అనొచ్చు, నీవు అనారోగ్యత ఉండదా అనొచ్చు. శరీరంలో ఉన్నంత మాత్రం అనారోగ్యత ఉంటుందా? అందులో నివసించేవాడు నాకు ఆరోగ్యము బాగులేదని అన్నాడు అన్నాడు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము చివరి వాక్యం అన్నమాట అన్నాడు. అన్నమాట దేవుడు మాట తప్పుతాడా? నీలాగా నాలాగా మాట తప్పేవాడా? నువ్వు ఆయనలో ఉంటే ఎందుకు శ్రమలు వస్తాయి? ఎందుకు నీకు జగడాలు వస్తాయి? ఎందుకు నీకు అనారోగ్యత వస్తుంది? ఎలకాలం ఎప్పుడు నేను స్వస్థపడే చేత కదా. ఏమి రాయబడింది? ఆ కోనేటిలో నీకు మొదటగా ఎవడు దిగినో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను స్వస్థపడును. నీ బుద్ధి ఎంత, నా బుద్ధి ఎంత ఆయన నీతో నాతో మాట్లాడుతున్నప్పుడు, హెచ్చరిక చేస్తున్నప్పుడు వెంటనే వెళ్ళిపోయి మోకాళ్ళని ప్రభువా నా బుద్ధి ఎంత నువ్వు చెప్పగలిగితే వెంటనే వ్యాధి పోద్దు, గుర్తుపెట్టుకో. ఆయన మాటలు సత్యము. ఏమన్నారైనా? ఎట్టి వ్యాధి గలవాడైనను మొదటిగా ఎవడు కోనేటిలో దిగునో, అయితే నేను ఇక్కడ పెట్టుకుంటాను, వస్తాను, వింటాను, కానీ నేను మళ్ళీ వెళ్ళిపోతాను. అందుకే నువ్వు బాగుకి చచ్చిపోయేదాకా వ్యాధిగ్రస్తుడివి, అవునా కాదా? చచ్చిపోయిన వరకు వ్యాధిగ్రస్తుడు ఎందుకుంటాడు? ఆయన నిన్ను బాగు చేయలేని వాడా? ఆయన వ్యాధిగ్రస్తుడా? గుర్తుపెట్టుకో.
అతడు నన్ను ప్రేమించున్నాడు. చదవండి తొంభై ఒకటో కీర్తన. అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించేదను.
నా నామం ఎరిగిన
అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతను ఘనపరిచేదను.
నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం,
నీవు నాకు మొరపెట్టగా, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను.
శ్రమలో నేను అతనికి తోడై
శ్రమలో తోడై ఉంటాడు. మొరపెట్టావా ఎప్పుడైనా? మొరపెడతావు, ప్రభా ప్రభా నాకు తలకాయ నొప్పి వచ్చిందే బాగు చేయి. బుద్ధి లేని దొంగెడుపులు అడగద్దు. నీ హృదయాన్ని సరి చేసుకో. నీలో ప్రతి పాపమును ఒప్పుకో. నీ దోషాన్ని సరి చేసుకో. నీకు ఆయనకు మధ్య నువ్వు చేసే ప్రార్థన వెళ్ళకుండా ఆ దోషాలు అడ్డు ఉంటున్నాయి. అవి ఎప్పుడు తీసేస్తావో అప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు కానీ అబద్ధం ఆడేవాడు కానీ కాడు. మొన్న గుంటూరు వచ్చాను, మీ దగ్గర రాలేదు. గుంటూరు వచ్చాను, వర్షం కురిసింది, బాగా వెళ్ళాలనుకున్నా, నాకు కారు లేదు, బండి మీద వెళ్తున్నాను. బండి మీద వెళ్ళాలి. అప్పటికే అంటున్నారు, అయ్యా బండి మీద ఎలా వస్తున్నాను, అప్పటికి వచ్చేటప్పటికి నా పని అయిపోతుంది. సరే మళ్ళీ వర్షం వెళ్ళిపోయింది, బండి ఎక్కుతున్నాను. అందరూ చుంచుంటారు పాపం, స్త్రీలు పురుషులు అందరూ చుంచున్నారు. టకమ్ములు బండి ఎక్కారు. అన్నా అంటుంది ఒక అమ్మాయి, రూమ్ మీద చేసుకుని గుండె మీద. ఏంట్రా అన్నాను. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అట్ట ఎగిరెక్కేవిందయ్యా బండి, నువ్వు ఎక్కువ అన్నాను. అయ్యో నువ్వు నీ వయసు వచ్చేదాకా నేను ఉండను అంది. ఎందుకు ఇవ్వడండి? ఎందుకు నువ్వు దేవునితో ఉంటే ఆరోగ్యం ఉండదండి. వారు బయలుదేరి కోవిల దూడల గంతులు వేనట్లు గంతులు వేసిన దేవుని వాక్యం ఉంటే అబద్ధమాది. బుద్ధిహీనుడవై దేవుని మాట వినకుండా ఉన్న స్థలం ఉండి కూలిపోతూ ఉంటావు, కుంగిపోతూ ఉంటావు, నీకు ఆదరణ ఇవ్వడదు. నిన్ను ఆదరించగల శక్తిమంతుడు నాడు. రా నా దగ్గర, నేను నిన్ను దీవిస్తానయ్యా, నీ కన్నీరు తుడుస్తాను రా. వస్తావా దేవుని దగ్గరికి? అయితే మూటంతా పెట్టుకురా పక్క, మూట ఇడిచిపెట్టిరా. మూట పెట్టుకొచ్చావా పనికిరా, అక్రమం చేయడానికి వేడో నాకు తెలీదు. నీ మూట వీడు, నువ్వు చేసిన పాపంతా విడిచిపెట్టు. విడిచిపెట్టిరా అక్కడికి. విడిచిపెడితే నీ చేత కాదు, ఒప్పుకో. ఏమేమి చేసినా ఒప్పుకో. అవన్నీ ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఒప్పుకుని విడిచిపెట్టకపోతే నువ్వు పనికిరావు. ప్రేసోలరా, ఎంత భయంకర. నీవు కొరకు నువ్వు ప్రయాసపడద్దు. ఏమంటే ఒక మనిషి బాగా ప్రయాసపడుతూ ఉంటాడు. ఆదివారాలు ప్రార్థనకు రాడు, శనివారాలు ప్రార్థనకు రారు, బుధవారాలు ప్రార్థనకు రాడు. ఓ ప్రయాసపడి సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలి, ఒకటే బాధ. ఏమంటే ఒకటే ఆశలు, ఒకటే ఆరాటము. ఏం ఆరాటమో దేనికో నాకు తెలియదు. ఈ సస్తే ఎక్కడ పోతాడో నాకు తెలియదు. ఎక్కడ పోతావు సస్తే నరకానికి పోతావు, గుర్తుపెట్టుకో. ఆ ప్రయాసపడి ప్రయాసపడుతున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించాడు, నా రెక్కల కిందకి రా అంటున్నాడు. నువ్వేమో నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను, నేను నాకు అక్కర్లేదు దేవుడు అంటున్నాడు. ఏమైంది? చదవండి యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం. నా జనులు రెండు నేరములు చేసి జీవ జలముల ఆ ఊటైన నన్ను విడిచి
నన్ను విడిచి నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు దొడ్లను అనగా బద్దలైన నీళ్లు నిలవని తొట్లను
ఏమిటండి? బ్రద్దలైన నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకుని బ్రద్దల నీళ్లు పూసి తీసుకొచ్చి పోస్తూ ఉంటే ఏమవుతుందంట?
నీళ్లు నిలవని.
బాగా సంపాదిస్తావు, వెళ్తావు, సంపాదించుకొస్తావు. సంపాదించుకు రాగానే బాగా తాగి బండి మంచి పడి కాళ్ళు ఎరగొట్టుకుంటావు. ఎక్కడ పోవాలి ఇప్పుడు? హాస్పిటల్కి పోవాలి. సంపాదించినంత నువ్వు పది రూపాయలు సంపాదిస్తే డాక్టర్ గారి దగ్గర వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఏమైపోతావు? అప్పుల పాలైపోతావు. అదే చెప్పింది దేవుడు. సంపాదించి సంపాదించి ఏం చేస్తావు? నీళ్లు నిలవని బ్రద్దలైన తొట్టులు తొలిపించుకున్నావు. నీకు తెలియదా? నీకు జ్ఞానం లేదా? దేవుడు దయగలిగిన వాడు, ఆయన రెక్కల కింద ఉంటే ఆయన దీవిస్తాడు తెలియదా? నీకున్న సమస్యలని నేను పరిష్కరించాలని అసమర్థుడు కాదు దేవుడు, గుర్తుపెట్టుకో. అన్నీ చేయగలిగిన శక్తిమంతుడు, నువ్వు అడిగినవన్నీ ఇచ్చేవాడు. అయితే నేను పాపిని.